హాయ్ గైస్, మన ఛానల్లోకి అయితే ఇక్కడ వాళ్ళు raistar అని వచ్చారు. తనకైతే టీమప్ చేద్దాం గాయస్. raistar అంట ఈయన గేమ్, ఈయన రియల్ రైస్టారా లేదా ఫేక్ రైస్టారా చూద్దాం గాయస్. తన గేమ్ ప్లే చూస్తేనే ఇప్పుడు అర్థమవుతుంది గాయస్. మీరైతే లైక్ సబ్స్క్రైబ్ కొట్టేసండి guys.
Free Fire India is set.
ఇక్కడనైతే raistar ఉన్నాడు గాయస్. రైస్టార్ని అయితే ఈజీగా కొట్టేశారు గాయస్. ఇక్కడనైతే హ్యాష్ ట్యాగ్ raistar ఉన్నాడు గాయస్. ఈయనైతే ఎట్లుంటాడో చూడాలి గాయస్. ఇప్పుడు ఎట్లా ఆడతాడో చూడాలి. మీరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టండి గాయస్. ఇప్పుడే నేను కొత్త ఛానల్ తీశాను, Telugu dash gaming dash F F dash Prashanth guys. మీరైతే నా వీడియోలకి లైక్లు సబ్స్క్రైబ్లు కొట్టేసేయండి గాయస్. నేనైతే మంచి మంచి కంటెంట్లు అలాగే సెన్సిటివిటీ కస్టమ్ హార్డ్ అన్నీ పెట్టేస్తాను గాయస్. మీకు మీరు మిమ్మల్ని అయితే నా అలాగా తయారు చేస్తాను గాయస్. తినైతే ఫేక్ raistar గాయస్. వీడు మనల్ని మోసం చేస్తాడు గాయస్. raistar పేరు పెట్టుకొని మనల్ని చాలా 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 చీటింగ్ చేస్తాడు గాయస్. వేస్ట్ టైం వేస్ట్ అయింది గాయస్. మనల్ని ఇంత మోసం చేస్తాడని అనుకోలే గాయస్.